హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే సోమవారం రోజున గొప్ప శుభవార్త మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఎవరైతే రైతన్నులు యాసంగి పంట కోసం ఎదురు చూస్తున్న పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే ఉన్నాయో వాటిపైన క్లారిటీగా అయితే ఈసారి అయితే ప్రభుత్వం అయితే ఇచ్చిన తర్వాత మనకైతే ఫైనల్గా ఒక డేట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. మొత్తానికి ఆ తొమ్మిది వేల కోట్ల రూపాయలని తొమ్మిది రోజుల్లో విడుదల చేస్తున్నారు కాబట్టి ఏ రోజు నుంచి ప్రారంభిస్తున్నారు, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో అన్ని భూములకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తుందా రాదని ఇంకా చాలామంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం కాబట్టి మీరైతే ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముఖ్యంగా ఈరోజు డేట్ కనుక చూసుకుంటే ఇరవై తొమ్మిదో తారీఖు అండి, డిసెంబర్ నెల. మనకి ఇంకొక రెండు రోజుల్లో ఈ సంవత్సరం మొత్తం అయిపోతుంది రెండు వేల ఇరవై ఐదు. సో రెండు వేల ఇరవై ఆరు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఎలాంటి ఇబ్బంది లేకుండా హామీ ఇచ్చిన విధంగా పథకాలు అయితే ప్రారంభిస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే క్లారిటీగా అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. కాకపోతే రైతు భరోసాలో కొన్ని మార్పులు అయితే చేసాం. హామీ ఇచ్చిన విధంగా రైతులకు మాత్రమే రైతు భరోసా వస్తుంది అని మనకైతే క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఎందుకు ఆలస్యం అవుతుందంటే ఇప్పుడు మన తెలంగాణలో వచ్చేసి సాగు చేసే భూమికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలి అనే ఉద్దేశంతో ప్రస్తుతం ప్రజెంట్ ఏం చేస్తుందంటే ప్రభుత్వము కొంతమంది అధికారులను ఏర్పాటు చేసిన తర్వాత ఎవరైతే వ్యవసాయం చేస్తున్న భూములు అయితే ఉన్నాయో వాటిని అయితే సర్వే అయితే చేపిస్తుందంటే. సర్వే చేపిస్తే మీకు రెండు నెలలు పట్టవచ్చు, మూడు నెలలు పట్టవచ్చు అనుకుంటారు కదా. సో అలాంటి ఇబ్బంది లేకుండా శాటిలైట్ మ్యాపింగ్తో సర్వే అయితే చేపించిన తర్వాత మనకి ఈ సంక్రాంతి కానుక సందర్భంగా రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందంచనగా విడుదలకైతే మనకైతే డేట్లు అయితే అనౌన్స్మెంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఈ శాటిలైట్ మ్యాపింగ్ అనేది మనకైతే ఒక రెండు మూడు రోజుల్లోనే పూర్తి స్థాయిలో వచ్చేసి అవగాహన వచ్చిన తర్వాత ఎంతమందికి అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వాలి, అలాగే ఎన్ని ఎకరాలకైతే ఇవ్వాలి, ఈసారి మనకైతే లెక్కలు అనేది మారిపోతున్నాయండి. గతంలో వచ్చేసి మనకైతే డెబ్బై లక్షల మంది రైతుల వరకు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పొందేవాళ్ళు కదా. ఇప్పుడు అలా కాకుండా వచ్చేసి అరవై ఐదు నుంచి అరవై ఏడు లక్షల మంది రైతులు మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందని ఈసారి అయితే చెప్తున్నారు. సో ఏదేమైనా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో ఈ సంక్రాంతి కానుక సందర్భంగా వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. మీకు కనుక వ్యవసాయం చేసే భూమి ఉంటే మాత్రమే రైతు భరోసా వస్తుంది. ఫంక్షన్ హాల్ కావచ్చు, పెట్రోల్ బంక్ కావచ్చు, ఇతర ఏదైనా సరే ఫ్యాక్టరీ కోసం పెట్టిన భూములు అయితే ఉంటాయి కదా, సో వాటికి మాత్రం రైతు భరోసా ఇవ్వదు. భూ అలాగే మనకైతే బీడు భూములు ఉంటాయి కదా, సో వాటికి కూడా రైతు భరోసా రాదండి. ఎవరైతే పంట పండిస్తున్న రైతులు అయితే ఉంటారో దుక్కి దున్నే రైతులు, సో వాళ్ళకు మాత్రమే రైతు భరోసా సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున పది ఎకరాలు కలిగిన వారికి అయితే ముందుగా విడుదల చేస్తామని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే గట్టి నిర్ణయం తీసుకునేది మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఓకేనా? సో మరిన్ని వివరాల కోసం వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకైతే తొందరగా పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుందండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.